ఎండాకాలం వచ్చింది, ఉష్ణోగ్రతలు పెరిగాయి, అలాగనే ఎన్నికలు కూడా వచ్చాయి, రాజకీయ ఉష్ణోగ్రతలు కూడా పెరిగాయి. ఇక ఎలాగైనా సరే అధికారం పొందాలని చెప్పి ప్రతిపక్షాలు అనుకుంటుంటే తిరిగి అధికారం నిలబెట్టుకోవాలని చెప్పి అధికార పార్టీలు భావిస్తుంటాయి. మరి ఈ సందర్భంలోనే ఓటర్లకి ఉచితాల ఎర వేయడం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. వివిధ పార్టీల తాలూకు మేనిఫెస్టోలు కానీ మనం గమనిస్తే ఒకళ్ళని మించి ఒకళ్ళు ప్రజలకి ఉచితాలు ప్రకటిస్తూ ఉంటారు. అయితే ప్రజలు ఈ ఉచితాలు కోరుకుంటున్నారా, లేక ప్రజల మీద బలవంతంగా ఉచితాల ఆశలను రాజకీయ పార్టీలు చూపిస్తున్నాయా అనే దానికి వెళ్తే దానికి సరి అయిన అర్థం కూడా మనం చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు రాజకీయ పార్టీలు ఉచితాల ద్వారానే ప్రజల్ని ఆకట్టుకోవాలని చెప్పి భావిస్తుంటే ఎంత వరకు వీలైతే అంత ఉచితాలు ప్రభుత్వాల నుంచి పొందాలని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నారు. అందువలన ఇందులో ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేటటువంటిది మనము చూడలేము. కానీ ఈ ఉచితాలు హద్దులు మీరి వెళ్ళిపోతూ ఉంటే పరిస్థితి ఏమిటి అంటే, మనం ఒక కుటుంబాన్ని కానీ చూసుకుంటే ఒక కుటుంబంలో భర్త, భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం. వాళ్ళకి ఒక ఇరవై వేల రూపాయలు ఆ భర్త సంపాదిస్తుంటే అబ్బాయికి లేకపోతే ఆ పిల్లలిద్దరికీ కూడా వెయ్యేసి రూపాయలు చొప్పున రోజుకి ఇచ్చి, భార్యకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చి పాకెట్ మనీ కింద ఇస్తే అది కుటుంబ పెద్ద పట్ల చాలా అభిమానం చూపిస్తారు. కానీ ఈ రకంగా ఇవ్వడం వల్ల అతని జీతంలో సగం కోల్పోతే ఆయన ఏం చేయాలి? అప్పులు చేయాలి. అప్పులు చేస్తే మళ్ళీ అప్పులకు వడ్డీలు కట్టాలి. తర్వాత ఆ కుటుంబ పెద్ద తదనంతరం పరిస్థితి చూసుకుంటే ఆ కుటుంబానికి అప్పులే తప్ప ఏమీ మిగలవు. అప్పుడు ఈ కుటుంబ పెద్ద మీద బాధపడిన ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అంతవరకు కూడా ఆయన ఇస్తున్నారు, మేము పుచ్చుకుంటున్నాము అనేటటువంటి దాన్ని సమర్థిస్తూ మాట్లాడుకున్నప్పటికీ కూడా ఆయన తదనంతరం మాట్లాడేది ఏంటంటే, ఈయన కొంప కొల్లేరు చేసాడు, అప్పులే మిగిల్చాడు అని చెప్పి బాధపడతారు. అయినా సరే ప్రయోజనం ఉండదు. ఇప్పుడు సరిగ్గా ఇదే జరుగుతుంది. ప్రజలు ఈ ఉచితాలకు అలవాటు పడడం వల్ల ఇబ్బిడి మిబ్బుడిగా ఉచిత హామీలు ఇచ్చి, అంటే నేరుగా లబ్ధిదారులకే చేరేలాగా ప్రభుత్వాలు ఒక పథకాలు రూపొందిస్తూ వాటన్నిటినీ సరి చేసుకోవడానికి అప్పులు చేసి, ఆ అప్పులకి వడ్డీలు, వడ్డీల మీద మళ్ళీ ఆ వడ్డీలు కట్టడానికి అప్పులు, ఇవన్నీ లెక్కకు మించి తేలేటప్పటికీ మనం ఈరోజు ఉచితాలు ఉచితాలు పొందుతున్నటువంటి పరిస్థితి నుంచి మన పిల్లల దగ్గరకు వచ్చేటప్పటికి మొత్తం ఆర్థిక పరిస్థితి దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. అప్పుడు మన భావితరాలు ఏ రకంగా సర్వైవ్ అవుతాయి, వాళ్ళు ఏ రకంగా మనుగడ సాధిస్తారు అనేటటువంటిది మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఈ విషయం ఎవరు కూడా పట్టించుకోరు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు ఒక న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ అనే ఆయన సుప్రీంకోర్టులో ఒక పిల్లేశాడు. ఏమనంటే ఈ ఉచితాలన్నీ రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు ప్రామిసులు చేస్తున్నారు, కాబట్టి ఈ ఎన్నికల్లోనే ఈ ఉచితాలను కట్టడి చెయ్యాలి అని చెప్పి ఆయన public interest litigation petition PIL వేయడం జరిగింది. అయితే ఈ విషయంలో సుప్రీంకోర్టు బెంచ్ కూడా విచారణార్హతకి తగినటువంటి కేసే, ఈయన వేసినటువంటి పిల్లు మీద విచారణ జరగాలి అని చెప్పి భావించి దీన్ని విచారణకి స్వీకరించడం కూడా జరిగింది. ఈ ప్రక్రియ కానీ ఈ ఎన్నికల లోపే కానీ జరిగితే ఖచ్చితంగా ఒక విధి విధానాలు ఇటు ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు ఇవ్వడం కానీ, లేకపోతే సుప్రీంకోర్టుకి ఎలక్షన్ కమిషన్ హామీ ఇవ్వడం కానీ ఏదో ఒకటి జరుగుతుందని చెప్పి ఆశించవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునే మనం ముందుకెళ్ళాలి తప్ప కేవలం అధికారం కోసం ఎత్తులు వేసే రాజకీయాలను మాత్రం మనం గమనించవలసినటువంటి అవసరం ఉందని భావించాలి.